కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం సంపర గ్రామంలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెదపూడి మండలం సంపర గ్రామంలో నలభై లక్షల రూపాయలతో నిర్మించబోయే నాలుగు సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందని, పదమూడు లక్షల రూపాయలతో నిర్మించిన రెండు సీసీ రోడ్లు ప్రారంభించడం జరిగిందన్నారు. సంపరలో ఎన్ఆర్ఈజీఎస్ నిధులు నాలుగు లక్షల పదివేల రూపాయలతో నిర్మించిన రెండు గోకులంలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. పెదపూడి మండలం సంపరలో నాలుగు లక్షల రూపాయలతో నిర్మించిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ప్రారంభించామని తెలిపారు. పెదపూడి మండలం సంపరలో శ్రీ బుల్లి బాపనమ్మ అమ్మవారి దేవస్థానంలో అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించిన సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి పటికి బెల్లంతో తులాభారం వేసి మండల పార్టీ వాణిజ్య విభాగ అధ్యక్షులు తిబిరిశెట్టి గణేష్, టీడీపీ గ్రామ శాఖ అధ్యక్షులు బండారు నాగేశ్వరరావు మొక్కులు తీర్చుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండలం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
ధారయతాం ధ్రువం. ఓం మమాగ్నే వృక్షో విహరే స్వస్వయం దయం దానస్తర్మం సేవా మమ దేవా ద్రవిణమయంతామయ్యాసీరస్తవయ దేవహోతే. మనయా సంధ సంధ మనయా మనయా సంధి ధ్రువం చంద్ర సాగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం మహత్తస్సు మహత్వ ప్రదాయకాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నామా.
సార్ ఒకసారి అలా ఓకే.
ఈరోజు కాకినాడ జిల్లా పెదపూడి మండలం సంపర గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా కార్యకర్తలందరూ ఎన్నికల సమయంలో ఒక సంక్షోభం వచ్చినప్పుడు ఆ సంక్షోభం నుంచి బయటపడాలి, ఎన్నికల్లో విజయం సాధించాలని ప్రతి గ్రామంలో అనేక మంది కార్యకర్తలు అనేక రకాలుగా మొక్కులు భగవంతుని మొక్కుకోవడం, ఆ మొక్కులు తీర్చడం అనేది ఇంకా కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామ దేవత ఏదైతే బుల్లిబాపనమ్మ తల్లి ఉందో ఆ తల్లి దగ్గర తులాభారాన్ని ఇక్కడ నాయకులందరూ మొక్కుకోవడం జరిగింది. మొట్టమొదటగా ఆ మొక్కుని తీర్చుకోవడం జరిగింది.
మరి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అప్పటి రాజ్యసభ సభ్యులు శ్రీ కొణిదెల చిరంజీవి గారు ఈ గ్రామానికి మూడు కోట్ల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ ఆ రోజు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఆ బులిబాపనమ్మ తల్లి ఆలయాన్ని కూడా నిర్మాణం చేసుకోవడం, ప్రతిష్ఠ చేసుకోవడం కూడా జరిగింది. మొట్టమొదటగా ఆ తల్లికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇవాళ ఈ గ్రామంలో దాదాపు అరవై ఒక్క లక్షలతో వివిధ కార్యక్రమాలను ఇవాళ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. తొమ్మిది మాసాల కూటమి ప్రభుత్వ హయాంలో ఒకే ఒక గ్రామంలో అరవై ఒక్క లక్షలు చేసామంటే ఇవాళ ప్రభుత్వం ఏ దశలో ఏ దిశలో ముందుకెళ్తా ఉందో ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి, సంక్షేమం మేళవించి ఒక సుపరిపాలన అందించాలనే దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న సహకారంతో నరేగా నిధులతో పెద్ద ఎత్తున సీసీ రోడ్ల నిర్మాణం గ్రామాల్లో చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో ఇప్పటికే రెండు సీసీ రోడ్లని నిర్మాణం చేసుకుని ఇవాళ ప్రారంభోత్సవం చేసుకుంటూ మరొక నాలుగు సీసీ రోడ్లకి శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ గ్రామంలో తాగునీటికి తీవ్రమైన సమస్య ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఒక నాలుగు లక్షల రూపాయలతో ఇక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా క్యాటిల్ షెడ్స్ను కూడా ఇవ్వడం, వాటిని వాళ్ళ ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పాలనలో ఈ గ్రామం రావాలంటే చింతపల్లి నుంచి దుర్భరంగా ఉన్న పరిస్థితి. ఆర్అండ్బి రోడ్డు గోతులమయంగా మారిపోయి ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో ఇవాళ దాన్ని ప్యాచ్ వర్క్ కూడా కంప్లీట్ చేసాం. కంప్లీట్ చేసి నలభై లక్షల రూపాయలతో ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేసి అతి తొందరలో ఆ రోడ్డును కూడా పునర్నిర్మాణం చేయడానికి కూడా ప్రతిపాదనలు ఇచ్చాం. తప్పనిసరిగా అది కూడా మంజూరు అవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. ఇవాళ ఒక తొమ్మిది మాసాల కాలంలో నియోజకవర్గం మొత్తం మీద నాలుగు మండలాల్లో దాదాపుగా తొంభై కోట్ల రూపాయలతో ఇవాళ అభివృద్ధి పనులు చేశాం. మరి గత ఐదు సంవత్సరాల పాలకులు ఐదు సంవత్సరాల్లో ఎంత చేశారు, ఈ తొమ్మిది మాసాల్లో కూటమి ప్రభుత్వం ఎంత చేసింది, దానిపైన బహిరంగ చర్చకు రావడానికి సిద్ధపడమని ఆహ్వానిస్తా ఉన్నాం. ఊరికనే సోలో వీడియోలు చేసుకోవడం కాదు, నాలుగు గదుల మధ్య కూర్చుని వీడియోలు ఇవ్వడం కాదు, ప్రజల మధ్యకు వచ్చి ఆనాడు జరిగిన అభివృద్ధి, ఈనాడు జరిగిన అభివృద్ధి దానిపైన ఒక బహిరంగ చర్చ చేస్తే సమంజసంగా ఉంటుంది. ఇవాళ రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. సంక్షేమ కార్యక్రమాలు అన్నీ అమలు చేయడం జరుగుతుంది, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుంది. ప్రజల అవసరాలు తీర్చడం కోసం కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న కూటమి నాయకులందరినీ, సంపర గ్రామానికి చెందిన కూటమి నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు.